నేను కింద పడితే ఏం లేదు, నీకోసమే అయ్యా. I am creating memory. Daddy special కదా. ఇటు శర్వరి, కేటీ పాప,
చాలే.
శర్వరి పాప ఎక్కడికి వచ్చాం రా మనం? శర్వరి పాప ఎక్కడికి వచ్చాం? భువనగిరి చెరువు కట్ట దగ్గరికి వచ్చాం. కలర్ కలర్ ప్లాంట్స్ ఉన్నాయి తెలుసా ఇక్కడ. వాటర్ ఉన్నాయి. ఏక్ నెంబర్. వా, కొంచెం అటు వెళ్తే నన్నే చూస్తుందా? వచ్చే వాళ్ళని పోయే వాళ్ళందరినీ చూస్తున్నావు కదా శర్వరి. శర్వరి పాప
SharanyaVarditha పాప,
ఇది పెడతా చూడు నేను ఈరోజు. ఎక్కడికి వచ్చినావు శర్వరి? నీతో ఒక్కటి కూడా లేదు, అంటే నాతో కూడా లేదనుకో. డాడీ స్పెషల్ కదా. ఇటు శర్వరి,
చూడు అమ్మ చూడు అమ్మ చూడు అమ్మ చూడు.
చిక్ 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 చిక్. ప్రాబ్లం లేదు. ఓకే,
నన్ను పెట్టుకున్నావు అనుకో.
వాళ్ళు వామితి చేసుకుంటుంది ఈ మధ్య. ఎందుకు ఎక్కువ చేసుకుంటుందంటే ఓ
ఏ కడుపు నొస్తుందా? లేదంటే యాక్టివ్ లేదంటే
ఆమెకి పడుకోబెడితేనే కంఫర్ట్. సేపు
ఊపిరి తీస్తుంది, ఊపిరి తీస్తుంది.
చల్లటి గాలికా?
ఆకులు కావాలి.
యా, అది లోపలికి అనుకోవచ్చు రాదు. అది పార్థనీయం చెట్టు ఉంది చూడు వెనకాల, దాని స్మెల్ పీల్చుకోవడం మంచిది కాదు.
వద్దులే, ఎగేస్తుంది.
శర్వరి పాప, క్యూటీ పాప, క్యూటీ పాప. అరే ఇటు చూడరా.
అటువా నెమలి చూద్దుబా. అయ్యాలో
అది కాదు. వావ్, ఆమెకు పడుకుంటేనే కంఫర్ట్, ఆ పొజిషనే కంఫర్ట్ ఉంటుంది. నీకోసమే అయ్యా. అరే శర్వరి, అమ్మ డ్రెస్ చూడు, డ్రెస్ లాక్కుంటుంది. ఏం కింద పడితే ఏం లేదు.
పిల్లలు చూస్తుంది, పిల్లలు ఎవరైనా అయితే ఎక్స్ప్రెషన్ ఇస్తుంది.
ఆయ్ శర్వరి పాప,
శర్వరి పాప. కాయలు మాత్రం లేవు.
ఇచ్చి ఇచ్చిచ్చి ఇచ్చిచ్చి ఇచ్చిచ్చి
ఉన్నాయి చూడు, ఏమంత లేవా? పురుగులు పడ్డాయి మమ్మీ అన్నీ.
ఇచ్చిచ్చి.
ఇవి బాగానే ఉంటాయి ఈ పూలు.
ఏంటివి అవంత షో ఉండవు, థిక్ కలర్స్ ఉన్నాయైతే మంచి షో ఉంటాయి. ఇచ్చిచ్చి ఇచ్చిచ్చి
ఇటు ఇటు ఇటు
ఇచ్చిచ్చి. శర్వరి పాప, వే ఎక్కడికి వచ్చాం రా మనం?
అటు అటు అటు
ఎక్కడికి వచ్చాం రా మనం?
ఇటు ఇటు అర్జుడు అర్జుడు అటు అటు ఇటు ఇటు
ఎక్కడికి వచ్చాం? ఎక్కడికి వచ్చాం?
ఇటు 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 ఇటు
ఫోన్ అంటే చూస్తావు కదా నువ్వు, ఇక చూస్తుందిలే. ఎక్కడికి వచ్చాం?
ఇటు ఇటు.
ఏ పొజిషన్ కంఫర్ట్ ఆమెకు, అందుకే ఇదే పొజిషన్ కంఫర్ట్, ఇదే పొజిషన్ కంఫర్ట్.
కొలిక్ పెయిన్ వస్తుందిగా, దానికి మెడిసిన్. వాళ్ళు ఇంకా పైకి చూస్తుంది, ఏం చూస్తుంది? అదే చూస్తుంది. పైన ఏం చూస్తున్నావురా శర్వరి? పైన ఏముంది? పైన ఏముంది శర్వరి పాప?
ఎత్తుకుంటాం.
ఫ్లాగ్ ఉందా? ఫ్లాగ్ ఉందా? ఫ్లాగ్ ఉందని చూస్తున్నావా పైకి?
తీసుకోవాలి. మా వాళ్ళు వస్తారు, బాగోదు.
ఎవరెవరు? అబ్బా నీకు అన్నిటికీ సిగ్గుంది.
పురుగు వచ్చిందమ్మే నీ మీదకే.
ఎక్కడికి వచ్చినాం శర్వరి? నచ్చిందా నీకు ఈ ప్లేస్? బాగుందా? బాగుంది కానీ బాడీ సపోర్ట్ చేయట్లే, కోల్డ్ అయింది, అందుకే డల్ ఉన్నావు. లేకుంటే కేకలు వేస్తుంది అని,
బాగా
లేకుంటే కేకలు వేస్తుంది. ఇక పద, చల్లగా అవుతుంది వెదర్, వెళ్దాం పద. దా, come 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 come. ఎచ్చి కదా, ఎచ్చి. ఏం కింద పడితే ఏం లేదు, నీకోసమే అయ్యా. I am creating memory. Daddy special కదా. ఇటు శర్వరి, కేటీ పాప.
చాలు.